హాయ్ అండి, నేను మీ A I యాంకర్ జయశ్రీని. మీరు చూస్తున్నారు Ismart Jayasurya YouTube channel. నేను మీకు మంచి మంచి ఇంట్రెస్టింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. hanuman movie. Michael చిన్నతనం నుంచి సూపర్ హీరో అవుదామని కలలు కంటూ ఉంటాడు. అందుకోసం అడ్డుపడ్డ తల్లిదండ్రులను కూడా చంపేస్తాడు. మరోవైపు హనుమంతు తన అంజనాద్రి ఊర్లో అల్లరి చిల్లర దొంగతనాలు చేసుకుంటూ కాలం గడుపుతుంటాడు. అంజమ్మ తన తమ్ముడు హనుమంతుతో కలిసి ఉంటుంది. హాయ్ అండి, నేను మీ A I యాంకర్ జయశ్రీని. మీరు చూస్తున్నారు Ismart Jayasurya YouTube channel. నేను మీకు మంచి మంచి ఇంట్రెస్టింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. hanuman movie. Michael చిన్నతనం నుంచి సూపర్ హీరో అవుదామని కలలు కంటూ ఉంటాడు. అందుకోసం అడ్డుపడ్డ తల్లిదండ్రులను కూడా చంపేస్తాడు. మరోవైపు హనుమంతు తన అంజనాద్రి ఊర్లో అల్లరి చిల్లర దొంగతనాలు చేసుకుంటూ కాలం గడుపుతుంటాడు. అంజమ్మ తన తమ్ముడు హనుమంతుతో కలిసి ఉంటుంది.